జిల్లా జగిత్యాల నియోజకవర్గంలోని సారంగపూర్, బీర్పూర్ మండలాల భారతీయ జనతా పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణితో కలిసి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ అత్యధికంగా ఓట్లు వచ్చాయని, నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని ఇద్దరు అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచారని తెలిపారు. బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలియజేశారు.
గ్యారెంటీలు అమలు చేయకపోతే శ్వేతపత్రాలు, ఆ పత్రాలు ఈ పత్రాలు కాదు, గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని నయా పైసా క్షమించరు. ప్రజల్ని చీటింగ్ చేసినట్టు అవుతుంది. ఆ అబద్ధాలు చెప్పుడు, గద్దె నెక్కుడు, దోసుకునుడు, చేతులు ఎత్తేసుడు, ఇదే ఇట్లా ఉంటుంది అండి పాలన. ఏ బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయా ఇట్లా పాలన ఎక్కడ? మన ఎవరన్నా నాతో మాట్లాడాలంటే దయచేసి మాట్లాడదాము. ధీటుగా కొట్లాడి కాంగ్రెస్ మనం ఎక్కువ గెలవనీయలేదంటే అది భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంటు కార్యకర్తకి అది క్రెడిట్ పోతుంది. నిజామాబాద్ పార్లమెంట్లో మనం భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసినందుకు మనమందరం గర్వపడదాం.